అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర లివర్ ఫ్రై అండి. ఏంటి తోటకూర లివర్ ఫ్రై అనుకుంటున్నారా? అంతేనండి, వెజ్లో నాన్ వెజ్ని మిక్స్ చేసేద్దాము. తోటకూరతో కూడా లివర్ ప్రిపేర్ చేసేయచ్చు. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. పప్పులోకి కానీ రైస్లోకి కానీ రసంలోకి కానీ చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. సైడ్ డిష్ గాను ఇలా చేసి పెట్టండి పిల్లలకి, స్నాక్ ఐటమ్గా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ ఈ రెసిపీ కోసం అయితే నేను తోటకూర లేత ఒక లేతది ఒక కట్ట అయితే తీసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ముదురైతేను మళ్ళీ పీచు అన్నది వస్తుంది కదండి, లేత ఆకునే వాడాలండి దీనికైతేను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బా ఒక డేక్ష అయితే పెట్టేసి దానిలో వాటర్ అయితే వేసేసుకొని అవి మరిగాక ఈ తోటకూర కాడలు అయితే వేసేయాలండి. ఈ తోటకూరని వేర్లన్నీ తీసేసి శుభ్రంగా కడగాలండి. ఎందుకంటే ఇసుక మట్టి దుమ్ము ఉంటుంది కదండి, దాన్ని కడిగేసి వేయాలండి. కడిగేసి పక్కన పెట్టుకొని ఈ వాటర్ మరిగాక ఈ తోటకూర అంతా వేసి ఉడికించుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నానండి దీనిలో. తోటకూర ఉడికించేటప్పుడు అండి కొద్దిగా షుగర్ వేసుకుంటానండి, కలర్ అంట మారదంటండి, అలా అదే కలర్ అయితే ఉంటుందంట మనం ఉడికించినా కానీ. తోటకూర అనే కాదండి, ఏ ఆకుకూర ఉడికించినా కానీ కొద్దిగా సా షుగర్ అన్నది యాడ్ చేయాలంటండి. దానిలో ఉన్న పోషకాలు కూడా ఎక్కడ ఎక్కడ పోవంట, అలాగే ఉంటాయంట. షుగర్ యాడ్ చేయటం వల్ల టేస్ట్ కూడా బాగా పెరుగుతుందంట, మంచి టేస్ట్ అన్నది వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఉడికిన తోటకూరని మా చల్లటి వాటర్లో అయితే వేసేసుకోవాలండి. నార్మల్ వాటర్లో వేసేసి తర్వాత తీసి వాటర్ అంతా వడగట్టేయాలండి. వడగట్టేసి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. వాటర్ ఉండకూడదండి, వాటర్ ఉంటే మళ్ళీ మనం మిక్సీ పట్టినప్పుడు జోరు అయిపోద్ది అనమాట, బాగోదు. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా చిన్ని చిన్నుల్లిపాయ రబ్బ అయితే వేసానండి. ఇందులోకి వేయించిన శనగపప్పును అయితే వేయించుకొని, అదేనండి పుట్నాల పప్పు అంటారు కదండి, దాన్ని కూడా వేయించుకొని పొడి అయితే పట్టి అదైతే వేసానండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇలా మెత్తగా అయితే పట్టుకోవాలండి. పిండి కనుక జోరైనట్టు అనిపిస్తే కొద్దిగా పిండి మనం పిండి కొద్దిగా కలుపుకుంటే సరిపోద్దండి. ఈ పుట్నాల పప్పు అనే కాదండి, ఏ ప ఏ పిండి అయినా వాడుకోవచ్చు. శనగపిండి వాడచ్చు, పెసరపిండి వాడచ్చు, మనకి ఏది ఏది నచ్చితే అది వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిందంతా ఒక గిన్నెలోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని ఆ పిండి ముద్దను మొత్తం ఇలాగ ట్యాప్ చేసేసుకొని స్ప్రెడ్ చేసేసి గిన్నె అంతా ఒక ఒక డేక్షాలోకి వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి దానిలో పెట్టి ఉడికించుకోవాలండి. స్టాండ్ పెట్టేసి ఈ పిండి ముద్ద ఉడికేలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం కర్రీకి. అల్లం చిన్నులపై కొద్దిగా ఒక ఇంచు అయితే వేసుకున్నానండి. నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఎండుమిర్చికి బదులు మీరు కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఎండుమిర్చి వేసానండి. ఇది చక్కగా ఉడికిపోయింది చూసారు కదా, చేయి పెట్టి చూస్తే అంటుకోదనమాట ఉడికితేను. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే మార్చేసుకుందాము. చూసారు కదా అంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్న పీస్గానైతే కట్ చేసేద్దాము.
ఒక షేప్ అన్నది అవసరం లేదండి. మనం లివర్ వండేటప్పుడు అది లివర్ కట్ చేసేటప్పుడు ఎలా అంటే అలా వస్తూ ఉంటుంది కదా, అలా కట్ చేసుకుంటేను సేమ్ మనం లివరు కర్రీ స్ట్రక్చర్ లాగే ఉంటుంది అనమాట. సేమ్ ఇలా చూసారు కదా, ఈ మందం ఉంటే సరిపోతుందండి. మీకు నచ్చితే ఇంకొంచెం మందంగానన్నా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఇలాగా చిన్న చిన్న పీసులుగా ఎలాగంటే అలాగైతే కట్ చేసేసుకోవచ్చండి. మీకు నచ్చితే ఒకే ఒకే పీస్ కావాలనుకుంటే ఒకే రకంగా కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసేసేయాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక బాగా వేడెక్కాలండి ఆయిల్. ఆయిల్ వేడెక్కాక ఈ ముక్కలు ఉన్నాయి కదండి మనం కట్ చేసినవి, ఆ పీస్ అయితే వేసేసి ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోకి మార్చేయాలండి ఫ్లేమ్ అన్నది. హై ఫ్లేమ్లో పడితే మాడిపోద్ది కదండి. కొంచెం అటు ఇటు తిరగేసుకుంటూ వేయించుకోవాలి. గబగబా అయితే తిప్పకూడదండి, ఈ ముక్కలు అన్నవి విరిగిపోతాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా ఎర్రగా అయితే వేగిపోయి సేమ్ లివర్ లాగే ఉంటుందండి మనం తింటున్నా కూడాను. ఈ శనగపిండి వాటన్నిటికంటేనండి ఈ పిండి అయితేనే బాగుంటుందండి, పొడి పొడిగా తగులుతా పిండి అన్నది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఇదే ఆయిల్లో నేను కొద్దిగా జీలకర్ర అయితే వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి వేయించుకున్నానండి. ఈ ఉల్లిపాయలు లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా వేగాలండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి కదా. లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ వేగాక మనం ఇందాక అల్లం చిన్నుల్లిపాయ ఎండుమిర్చి మిక్సీ పట్టాం కదండి, ఆ పేస్ట్ అయితే యాడ్ చేసేద్దాం. ఇందులో యాడ్ చేసేసి మొత్తం బాగా ఈ మసాలా అన్నది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఈ అల్లం చిన్నుల్లిపాయ పచ్చివాసన పోతే చాలండి, మాడాల్సిన అవసరం లేదు, మరీ వేగాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదండి. ఇందులో కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేసుకున్నానండి. కొద్దిగా పసుపు వేసానండి, పసుపు వేయలేదు ఇందాక మర్చిపోయాను. ఇప్పుడైతే యాడ్ చేసుకున్నాను పసుపు. ఇప్పుడు ఒక గిన్నె అయితే పెరుగు అయితే కలుపుకున్నానండి. పెరుగు చిలుకు చిలుక్కోవాలండి, చిలికితే మళ్ళీ బాగుంటుంది అనమాట. అలాగే పెరుగు గడ్డ పెరుగు వేసేస్తే ఒక్కలు ఒక్కలుగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ పెరుగు మసాలాలన్నీ మిక్స్ అయ్యేంత వరకు తిప్పుకొని ఇందాక మనం వేయించి పక్కన పెట్టాం కదండి ముక్కలు, ఆ ముక్కలు అయితే వేసేసి తోటకూర ముక్కలు వేయించుకోవాలన్నమాట. మరి గబగబా తిప్పేయమాకండి, కొద్దిగా అలాగా లైట్గా అలాగా ఎగరేసుకుంటూ ఉంటే సరిపోద్ది అనమాట. మరి గబగబా తిప్పేస్తే ముక్కలన్నీ పీస్ పీస్ అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించేసుకుందామండి. చూసారు కదా ఎంత చక్కగా ఎగిరిపోయిందో కూర అంతాను. ఇప్పుడు కొత్తిమీర జల్లేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండేసుకుంటే అయిపోయిందండి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక నిమ్మరసం పిండండి, లేదంటే చేదు వచ్చిద్ది. చూసారు కదా చక్కగా వేగిపోయింది ఈ రెసిపీ అన్నది. ఈ రెసిపీ పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా భలే ఉంటుందండి అసలుకి. పిల్లలకి స్నాక్ ఐటెంగా కూడా పెట్టేసేయచ్చు, చక్కగా ఆకుకూరలు అలవాటు చేసిన వాళ్ళం అవుతాము. నచ్చిందా అండి? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.